హాయ్ అండి, welcome back to our channel CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. దీన్ని చాలా ఈజీగా ఇంకా పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు తయారు చేసి ఈ మైసూర్ బోండాని ఇవ్వవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఇది చిక్కటి పెరుగు అయి ఉండాలి, ఇంకా ఎక్కువ పులవకుండా ఉండేటట్లు చూసుకోండి. ఇందులోనే కొద్దిగా హిమాలయ పింక్ సాల్ట్, ఇంకా కొద్దిగా పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే అర స్పూన్ తినే సోడా, ఇంకా ఒక స్పూన్ జీలకర్రను వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇలా బబుల్స్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటేనే మైసూర్ బజ్జీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా బుడగలు వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అచ్చంగా మైదా పిండితో తయారు చేసినా బాగానే ఉంటాయి, లేదా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా తినాలి కాబట్టి ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని విస్క్ సహాయంతో మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ విస్క్ సహాయంతో కుదరనట్లయితే చేత్తో కలుపుకోండి. ఇలా చేత్తో పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ పిండి బాగా గట్టిగా ఉన్నట్లయితే కొద్ది కొద్దిగా పల్చటి మజ్జిగని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో పల్చటి మజ్జిగను వేసుకుంటూ ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండిని కలిపేటప్పుడు మరీ పల్చగా కాకుండా, అలాగే మరీ గోధుమ రొట్టె కోసం కలుపుకుంటాం కదా, అలా పిండిగా కలపకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా పై నుంచి టాపింగ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మినిమం కలిపితేనే మైసూర్ బోండాలు అనేవి బాగా టేస్టీగా వస్తాయి. పిండిని ఇలా 10 నిమిషాలు ఖచ్చితంగా కలిపి ఉంటేనే మైసూర్ బజ్జీలు అనేవి బాగా వస్తాయి. ఈ పిండితో అప్పటికప్పుడు మైసూర్ బజ్జీలను వేసుకోవచ్చు, లేదా ఒక 10 నిమిషాలు అలా రెస్ట్గా ఉంచినా సరే కూడా పర్లేదు. ఇలా కానీ ప్రిపేర్ చేసుకుంటే హోటల్ స్టైల్లో కన్నా ఇంకా చాలా రెట్లు టేస్టీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మీద ఒక మూత మూసేసి ఒక 10 నిమిషాల పాటు అలా సైడ్గా ఉంచేయాలి.
చట్నీ కోసం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని ఇంకా కొద్దిగా జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా తగినంత నీళ్లు పోసుకుని దీన్ని బాగా పేస్ట్ చేసుకుని చట్నీలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం నూనెలో ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు, కొన్ని ఆవాలు వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును ఈ చట్నీలో వేసుకుని ఒకసారి స్పూన్ సహాయంతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మైసూర్ బజ్జీ కోసం చట్నీ అయితే రెడీ అయిపోయింది.
మైసూర్ బజ్జీలను వండుకునేందుకు స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని తీసుకుని అందులో నూనె పోసుకుని బాగా వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన నూనెలోనే ఈ పిండిని వేసుకుంటే మైసూర్ బజ్జీలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒకసారి పిండిని తీసుకొని ఇంకొకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలిపిన తర్వాత ఈ పిండితో మైసూర్ బజ్జీల్ని ఇలా గుండ్రంగా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మైసూర్ బజ్జీలను ఇలా వేసుకోవాలి. మీకు కావాల్సి వస్తే సైజుని ఇంకాస్త పెద్దదిగా వేసుకుని చేసుకున్నా సరే బాగానే ఉంటాయి. ఈ బజ్జీలన్నిటినీ ఒకే సైజులో వేసుకుంటే చూడటానికి బాగుంటాయి. ఇలా బజ్జీలు వేసుకున్న తర్వాత మాత్రం స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఈవెన్గా అన్ని వైపులా కుక్ అవుతాయి. ప్రతి బోండా కూడా లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ బోండాల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ని మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటేనే మనకి మంచి కలర్స్ వస్తాయి. మైసూర్ బోండాలు అనేవి లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇక్కడ మైసూరు బజ్జీలని అచ్చంగా మైదా పిండితో చేయలేదు, సగం గోధుమ పిండిని కూడా కలిపాము. అయినా సరే కూడా హోటల్ స్టైల్లో ఎలా వండుతారో అలాగే ఇక్కడ కూడా బాగా పర్ఫెక్ట్గా ఇంకా మంచి కలర్తో ఈ మైసూరు బజ్జీలు అనేవి రెడీ అయినాయి. ఈ బోండాలని మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు ఇలా పిండిని తయారు చేసి ఈ మైసూర్ బోండాలని ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ బజ్జీలు ఇలా బాగా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని జల్లెడతో ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే మిగిలి ఉన్న పిండితో అన్ని బజ్జీలను వేసుకుని కుక్ చేసుకోవాలి. వీటిని వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు తప్పకుండా share చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.